Hi, hello everyone, welcome back to Yakshasri creative hub. రోజు ఒకే రకమైన దోశ తిని బోర్ కొడుతుందా అండి మీకు? ఈరోజు కాజు పన్నీర్ దోశ చేస్తున్నాను. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. వీటికి కావాల్సినటువంటి పదార్థాలు: దోశ పిండి, ఆయిల్, కొత్తిమీర, ఒక పన్నీరు, ఒక టమాటో, కట్ చేసినటువంటి ఉల్లిపాయ, కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, కారపొడి, ధనియాల పొడి, ఉప్పు, కాజు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి కడాయి పెట్టుకున్నానండి. హీట్ అయిపోయింది, ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆనియన్ వేస్తున్నాను. సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నానండి. అలాగే కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు కాజు వేస్తున్నానండి. బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసినటువంటి టమాటో వేస్తున్నాను. రోజు ఒకే రకమైన దోశ బోర్ కొడుతుంది కదండి, ఇలా చేసుకొని తినండి మీరు కూడా. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పన్నీర్ వేస్తున్నాను.
ఇప్పుడు కొద్దిగా కారపొడి వేస్తున్నానండి. నెక్స్ట్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, దీనికి సరిపడా వేస్తున్నానండి. అలాగే ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయిందండి. ఇది రెడీ అయిపోయిందండి. ఇంకా దోశ వేసుకోవడమే. దోశ వేసుకొని అందులో స్టఫ్ చేసుకోవడమే. ఇప్పుడు దోశ వేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసుకున్నానండి. దోశ వేస్తున్నాను. దోశ కొద్దిగా పలుచగా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ దోశ ఒక సైడే కాల్చుకోవాలి, అందుకు పలుచగా వేస్తున్నాను. దోశ ఎప్పుడు సిమ్లోనే పెట్టుకొని వేసుకోవాలండి. ఇలా దోశ వేసిన తర్వాత హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని బాగా దోశ కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు పన్నీర్ మిశ్రమం ఉంది కదండి, అది ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక సైడ్ హాఫ్ మాత్రమే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకొని బాగా కాల్చుకోవాలి ఇది పన్నీర్ వేసిన తర్వాత. ఇప్పుడు దోశ రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాం సర్వింగ్ ప్లేట్లోకి. చూడండి గోల్డెన్ కలర్లో ఎంత బాగుందో దోశ, చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.